హాయ్ అండి, welcome back to my channel. నేను మీ అంజలి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా మామయ్య వాళ్ళ ఇంట్లో మేము లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మా మామయ్య వాళ్ళ కొలీగ్స్ అయితే వస్తున్నారు, లంచ్ కోసం ఇన్వైట్ చేశారు. తమిళనాడు నుండి అయితే వచ్చారు వాళ్ళు. హైదరాబాద్కి ఆఫీస్ కోసం అయితే వచ్చారు హైదరాబాద్ చూడడానికి. వాళ్ళని లంచ్కి ఇన్వైట్ చేశారు మా మామయ్య. మేము లంచ్ అయితే ప్రిపేర్ చేసాము. మా అత్తమ్మ పన్నీర్ కర్రీ, బగారా రైస్ అయితే చేసింది. ఇప్పుడే మేము చికెన్ దమ్ బిర్యానీ అయితే వేసాము. టేస్ట్ ఎలా ఉందో తర్వాత నేను షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఫుల్ లెంత్ వీడియో అయితే చూడండి. తమిళనాడు వాళ్ళు అయితే వస్తున్నారు, మన లాంగ్వేజ్ ఏమో తెలుగు. చూద్దాం, వాళ్ళని కూడా ఖచ్చితంగా పరిచయం చేస్తాము. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel.
ఉడికించిన చికెన్లోకి అయితే కొంచెం వండిన కర్రీ సగం తీసేసాము. తీసి లేయర్ లేయర్గా ఇలా రైస్ అయితే 60% బాస్మతి రైస్ ఉడికించిన రైస్ ఇలా లేయర్ లేయర్గా అయితే వేసాము. వేసిన తర్వాత ఇలా కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, ఆనియన్స్, ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే వేసాము. వేసిన తర్వాత ఒక క్లాత్తో కవర్ చేసి దానిపైన వెయిట్ పెట్టి ఒక 20 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి చేసాము. ఎందుకంటే చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా బాస్మతి రైస్ 60% ఉడికిపోయింది. ఆ ఆవిరికే మంచిగా రైస్ మనకు పొడి పొడిగా రావాలంటే 60% ఉడికితే చాలు. ఇది మేము చేయడము చాలా టైమ్స్ చేసాము. వెడ్డింగ్ యానివర్సరీలకి, బర్త్డేస్ పార్టీస్కి మేమే ఇలా ప్రిపేర్ చేస్తాము. కొంచెం అలవాటు అయింది, కొంచెం టేస్ట్ అయితే ఇప్పుడు బాగానే వస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది. మేము 20 మెంబర్స్ దాకా ఉంటాము. ఇంతమందికి ప్రిపేర్ చేయాలంటే అంత ఇబ్బంది ఏమి ఉండదు మాకు. ఇక్కడ నేను చూపిస్తున్నాను biryani, paneer curry, bagara rice and chicken curry. మా అత్తమ్మ chicken curry, paneer curry, bagara rice చేసింది ఆల్మోస్ట్. నేను బిర్యానీ చేసేటప్పుడు వెళ్ళాను. అప్పటికే 1 అయింది, లంచ్ టైం అయింది. మేము తింటున్నాము. మా మామయ్య వాళ్ళ కొలీగ్స్ వస్తున్నారంట. మేము లంచ్ టైం అయింది తిందామని తింటున్నాము. టేస్ట్ అయితే చూస్తున్నాను, టేస్ట్ చాలా బాగా కుదిరింది. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. 100% అయితే చాలా బాగుంది టేస్ట్. ఇలా చేసుకొని తినడం, బయట ఫుడ్ తినడం కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినడం చాలా బెటర్ అనిపిస్తుంది. ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. మనం అంత కష్టపడి బిర్యానీ సక్సెస్ఫుల్గా మంచిగా వస్తే మంచిగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలాగైనా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మేము సండే సండే, ప్రతి సండే కాదు కానీ అప్పుడప్పుడు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఖచ్చితంగా అందరం కలిసి చేసుకుంటాము. ఇక్కడ తింటున్నాము. మా మామయ్య కొడుకు రాహుల్, తనకు కూడా ఉంది యూట్యూబ్ ఛానల్, రాహుల్ కోలా అఫీషియల్ అని సెర్చ్ చేస్తే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ బాగుంటాయి. జాను కూడా హాయ్ చెప్తుంది చూడండి. వాళ్ళు వచ్చేసారు.
తిన్న తర్వాత ఇది వాళ్ళు వెళ్ళేటప్పుడు తీసుకున్నాను పిక్. ఇద్దరు సిస్టర్స్, ముగ్గురు బ్రదర్స్ అయితే వచ్చారు. ఇది తిన్న తర్వాత టీ టైంలో వీడియో తీశాను. అందరినీ పరిచయం చేసుకుంటుంది మా జాను. ఇంకా వాళ్ళు లంచ్ చేస్తుంటే తను పీసెస్ తినట్లేదు, రైస్ తినట్లేదు, కానీ జీడిపప్పులు మాత్రం ఏరుకొని తింటుంది. వాళ్ళు కూడా ఫుల్లీ సాటిస్ఫైడ్. రైస్, లంచ్ చాలా బాగా నచ్చిందంట. లాస్ట్ టైం లాస్ట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, ఒక 2-3 అవర్స్ చూసింది కదా.
జాను.
వాళ్ళతో ఎలా మాట్లాడుతుందో చూడండి.
ఫోటో ఫోటో దించుతాను.
அழுகக்கூடாது. அழுக மாட்டீங்கல்ல?
నీ పేరేంటి? జాను.
அங்க பாருங்க, அங்க பாருங்க.
ఫోటో ఫోటో దించుతాను.